కార్తీక్ వాళ్ళ అమ్మని దీపని జోష్న నిశ్చితార్థానికి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్నని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి మీరేంటి ఇక్కడ ఉన్నారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న మాత్రం నేను ఎప్పుడైనా వస్తాను, ఎలా అయినా వస్తాను, ఎక్కడికైనా వస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర వాళ్ళు రావటం చూసి ఏమండి మీ చెల్లి వచ్చింది అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కాంచనా దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ నాన్న మాత్రం అందరం వచ్చేసాం కదా పదండి లోపలికి వెళ్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం మామయ్య గారు మిమ్మల్ని ఇంట్లోకి రావద్దన్నారు, ఇంట్లోనికి కానీ వస్తే కాళ్ళు విరక్కొడతానని కూడా చెప్పారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఒక్కసారిగా చాలా గట్టిగా నవ్వుతూ ఉంటాడు. అది చూసిన వాళ్ళ నాన్న మాత్రం ఏమీ మాట్లాడకుండా ఏంటి ఇలా అన్నారా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. అయినా నేను లేకుండా ఎలా అవుతుంది, మీ మీ వదిన పతి సమేతంగా అక్షింతలు వెయ్యాలి అని అంటే నేను ఉండాలి కదా మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దశరథ మాత్రం సింగిల్గా కూడా వెయ్యొచ్చు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ నాన్న మాత్రం అవునా సరే సరే అయితే చేసుకోండి, ఎలా చేసుకుంటారో నేను చూస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం పదంట్రా లోపలికి వెళ్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం మీరు అమ్మని తీసుకొని వెళ్ళండి, నేను దీప మాత్రం క్యాటరింగ్ వచ్చాము, క్యాటరింగ్కే చూసుకొని వెళ్తామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ వాళ్ళ నాన్న మాత్రం అవును వాళ్ళని వాళ్ళని ఆహ్వానించలేదంట కదా, వాళ్ళు క్యాటరింగ్ అని వచ్చారు, క్యాటరింగ్ చూసుకొని వెళ్తారంట, మీరు తనొక్కరిదాన్ని తీసుకొని వెళ్తే సరిపోతుందంట అని చెప్పేసి అయితే వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం ఏంట్రా ఇదంతా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ మాత్రం నా భార్యని ఆహ్వానించలేదు, నా భార్యని ఆహ్వానించలేదు అంటే నన్ను కూడా ఆహ్వానించలేనట్లే, మేము క్యాటరింగ్కి వచ్చాం, క్యాటరింగ్ చూసుకొని వెళ్ళిపోతాం, మీరు మీ పనులు చూసుకోండి అని చెప్పేసి అయితే అంటూ.